నమస్తే సార్, అహింస మెడిటేషన్ ఛానల్కి మీకు స్వాగతం సార్. ముందుగా మీ పేరు, మీ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలను అహింస మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు వివరించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాను సార్.
నమస్తే మేడం. ముందుగా ఈ యొక్క PSSM Pyramid Spiritual Society movement స్థాపించినటువంటి మన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి శతకోటి వందనాలు. అట్లాగే AMC Ahimsa meditation channel వ్యవస్థాపకులు మన రేవతి మేడం గారు, వెంకటస్వామి గారు, మళ్ళీ అందులో పనిచేసే టెక్నీషియన్స్ టీం అందరికీ కూడా నా శతకోటి వందనాలు. ఈ యొక్క AMC ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ధ్యాన ఆత్మ బంధువులందరికీ కూడా వందనాలండి. నా పేరు పాండురంగారావు. యాక్చువల్గా మాది వచ్చేసేసి బంటుమిల్లి దగ్గర పెందూరు మా స్వగ్రహం. నేను ఉద్యోగరీత్యా హైదరాబాద్ వచ్చినాను, హైదరాబాద్లో సెటిల్ అయినాను. అయితే నేను రోజు కూడా వెంకటస్వామి గారు నాకు పంపిస్తూ ఉంటారు, యూట్యూబ్లో, వాట్సాప్లో పంపిస్తూ ఉంటారు. అక్కడ జరిగే కార్యక్రమాలు ప్రతిదీ కూడా రోజు డే బై డే కంటిన్యూ వస్తూనే ఉంటాయి నాకు. నేను ఆ యొక్క వాట్సాప్ ఈ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. బంటుమిల్లి నా స్వగృహం పక్కనే బంటుమిల్లిలో ఇంత అద్భుతంగా జరుగుతున్నాయని చెప్పేసి ఎంతో ఆనందిస్తూ ఉంటాను. అంటే వాళ్ళు ఎట్లా పనిచేస్తున్నారంటే అక్కడ అసలు ఒక చిత్తశుద్ధితో చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా శాకాహారం కావాలనే ఉద్దేశంతో రేత్రి పగలు కూడా అహర్నిశలు శాకాహార ర్యాలీలు, ధ్యానం ప్రోగ్రామ్స్, ఎన్నో వర్క్షాప్స్ కండక్ట్ చేస్తున్నారు కనకదుర్గా పిరమిడ్ బంటుమిల్లిలో. నేను అవి చూస్తూ ఉంటాను. ఈ వెంకటస్వామి గారు పంపుతూ ఉంటారు, మేడం గారు కూడా మాట్లాడుతూ ఉంటారు, రేవతి మేడం గారు. నాకు చాలా ఆనందంగా నేను పుట్టినటువంటి గ్రామం పక్కనే ఇలాంటి ప్రోగ్రాం జరుగుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ అందరికీ కూడా ఈ యొక్క AMC channel అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను బీటీఎల్లో చేసి రిటైర్డ్ అయినాను మేడం. నేను 2008లో ఈ యొక్క మెడిటేషన్లోకి రావడం జరిగింది. అది కాడ ఏంటంటే మా ఫ్రెండ్స్ కొంతమంది అంతకుముందు నేను చూసిన ఈ యొక్క సావిత్రి పిరమిడ్ సెంటర్ అనేది దిల్సుఖ్నగర్లో ఉండేది. అక్కడ మంచి సెంటరు నేను చూసా, చాలా 2-3 సంవత్సరాలు చూసినాను అక్కడ. కానీ నేను అప్పుల్లో నాకు తెలియదు ఈ ధ్యానం గురించి, ధ్యానం యొక్క లాభాల గురించి తెలియదు. తెలియక నేను అనుకునేవాడిని ఈ ధ్యానం అనేది ఏదో ముసలి వాళ్ళకి ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత చేసుకునే ఇది, మనం ఇప్పుడు జాబ్ చేసుకుంటున్నాం, మనకి ఎట్లా కుదురుతుంది, పిల్లలకి ఎట్లా కుదురుతుంది, ఇవన్నీ కూడా ఆఫ్టర్ రిటైర్మెంట్ లైఫ్లో చేసుకునే ఒక కార్యక్రమం అనుకున్నాను. తర్వాత మా ఫ్రెండ్స్ ఇట్లా మా మీర్పేట పక్కనే 1 కిలోమీటర్ దూరంలో 41 days meditation programme జరుగుతుందన్నమాట. 2008 మార్చిలో వాళ్ళు పాంప్లెట్స్ పంచుతున్నారు చుట్టుపక్కల కాలనీల్లో. మా కాలనీ కాడ వచ్చారు. కాలనీకి వచ్చి హలో నువ్వు ఇక్కడైనా ఉండేది అని చెప్పేసి ఆ పాంప్లెట్ ఇచ్చారు. రాగురు చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, నువ్వు రా అని అన్నారు. అదేంటంటే యాక్చువల్గా 6 to 8 evening కార్యక్రమం. మాకు 5 కల్లా ఆఫీస్ అయిపోతుంది కాబట్టి 6 to 8 అన్నారు. మంచి కన్వీనియంట్గా ఉంది, అంతో కొలీగ్స్ చెప్పారు కదా, సరే వెళ్దాం, ఎట్లా ఉంటుందో 2 రోజులు చూసి వచ్చేసేద్దాంలే అని అనుకున్నాను. అనుకున్న తర్వాత స్టార్టింగ్ రోజు వెళ్ళినాము.
ఎవరో మాస్టర్స్ వచ్చారో చెప్తున్నారు అనమాట ధ్యానం గురించి, ధ్యానం యొక్క విశిష్టత గురించి. సరే, ఒక ఫస్ట్ రోజు బాగానే ఉంది. రెండో రోజు వెళ్ళినాను. రెండో రోజు వెళ్ళిన తర్వాత వెజిటేరియనిజం గురించి, నాన్ వెజ్కి వెజిటేరియన్కి యొక్క లాభం ఏంటి, వెజిటేరియన్ లాభం ఏంటి, నాన్ వెజిటేరియన్ నష్టం ఏంటి అనేది చెప్పారు. అప్పటికే నేను పూర్తిగా బంటిమిల్లి పక్క గ్రామంలో ఉన్నాను కాబట్టి బంటిమిల్లి విశేషంగా నాన్ వెజిటేరియన్ దొరుకుతుంది కాబట్టి నేను చిన్నప్పటి నుంచే కూడా నాన్ వెజిటేరియన్. వీళ్ళు చెప్పిన తర్వాత నాకు కొంచెం ఇది అనిపించింది, నేను నాన్ వెజిటేరియన్, వీళ్ళు నాన్ వెజ్ తినకూడదు అని అంటున్నారు అనేది ఒకటి. రెండోది ఏంటంటే ధ్యానం అనేది అన్నిటికంటే అల్టిమేట్ హయ్యర్ స్టేజ్. ఇంకా ధ్యానం చేసినప్పుడు ఏ పూజలు చేయవసరం లేదు, భగవంతుడు మనలోనే ఉన్నాడు కాబట్టి మనం ఏ భగవంతుని పూజించిన అవసరం లేదు. నీలో ఉన్న భగవంతుని నువ్వు తెలుసుకోవటమే ఈ యొక్క ధ్యానం యొక్క విశిష్టత. నీలోనే ఉన్నాడు ఆ భగవంతుడిని, నువ్వు ఎక్కడెక్కడో తిరగని అవసరం లేదని చెప్పారు. అది కూడా మనకు కొంచెం ఇది అనిపించింది, నాలోనే భగవంతుడు ఉన్నాడు అంటారు ఏంటి వీళ్ళు, మరి నాలోనే ఉంటే ఇవన్నీ గుళ్ళు గోపురాలు ఏంటి, ఇవన్నీ ఎందుకు అని చెప్పి నేను అనుకునేవాడిని. తర్వాత ధ్యానం చేసే కొద్దీ ఆ యొక్క ఇదేంటో తెలిసింది, భగవంతుడు అంటే ఎవరో ఎవరో కాదు, మనమే. ఆ యొక్క పూర్ణాత్మ నుంచి వచ్చిన అంత్యాత్మను మనమే. ఆ యొక్క భగవంతుడు మన లోపలే ఉన్నాడు. ఆ భగవంతుడిని మనం తెలుసుకోవటమే ధ్యానం. ధ్యానంలో మనం తెలుసుకోవచ్చు అనేది తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత వెజిటేరియన్కి నాన్ వెజిటేరియన్కి ఈ యొక్క నాన్ వెజిటేరియన్ వల్ల ఏమేమి కర్మలు వస్తాయో, ఎలాంటి నష్టం జరుగుతుందో, వెజిటేరియన్ వల్ల ఎంత మంచిది అనేది తర్వాత తెలుసుకున్నాను. అంతకుముందు విపరీతంగా నేను అన్నీ తిన్నవాడిని. తర్వాత నేను చాలా ఫీల్ అయినాను మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత. అయ్యో ఇన్ని రకాలుగా నేను వాటిని బాధ పెట్టినాను, వాళ్ళని చంపి తిన్నానా అనిపించి బాధ అనిపించేది. ఇంకొకటి ఏంటంటే మా పిల్లలు వచ్చేసి బై బర్త్ వాళ్ళు వెజిటేరియన్స్, బై బర్త్ వెజిటేరియన్స్ అయితే వాళ్ళు ఏంటంటే ఊహ తెలవక ముందు వాళ్ళకి మేము పెట్టేవాళ్ళం, కానీ వాళ్ళు ఇమిడ్చుకునేవాళ్ళు కాదు, వామిటింగ్ చేసేసి ఉండేవాళ్ళు ఇమీడియట్లీగా. మేము చాలా ఫీల్ అయ్యేవాళ్ళం, ఇవాళ రేపట్లో ఎవరెవరో తింటున్నారు, మీరు తినడానికి ఏమైంది అది ఇది అని చెప్పేసి చాలా ఫీల్ అయ్యేవాళ్ళం అనమాట. చాలా ఫీల్ అయ్యి చాలా బలవంతంగా పెట్టడం, లేకపోతే ఇంకా వేరే రసంలో కలిపి పెట్టడం అట్లా చేసేవాళ్ళం.
వాళ్ళే గొప్ప యోగులని మీరు గ్రహించలేకపోయారు.
తెలియదు మనకి అప్పుడు అసలు వెజిటేరియన్ గురించి రెండు తినేవాళ్ళం, కానీ నాన్ వెజిటేరియన్ బలం అనేది ఒక అజ్ఞానం మాలో పాతుకుపోయిందనమాట. ఏంటంటే అది తింటే బలం మంచిది, అది ఇది ప్రోటీన్స్ విటమిన్స్ ఏయో ఉంటాయి అనేది అపోహతో వాళ్ళకి ఎట్లా అయినా సరే పెట్టాలని చెప్పేసి బలంగా పెడతా ఉండేవాళ్ళం. మా అమ్మాయి మా అబ్బాయి ఇద్దరు కాడ తిన్న తర్వాత ఇమీడియట్లీ వామిటింగ్ చేసుకునేవాళ్ళు నాన్ వెజిటేరియన్ని. అదే వెజిటేరియన్ పెడితే మళ్ళీ బాగానే ఉండేది వాళ్ళకి. మా మిస్సెస్ వచ్చేసేసి వాళ్ళకి బలవంతంగా అది చూపించి ఇది చూపించి రకరకాలుగా పిల్లలకి ఏదో చూపించి ఆ నాన్ వెజిటేరియన్ ఎప్పుడైతే పెట్టిందో నాన్ వెజిటేరియన్ వండిన రోజల్లా మా ఇంట్లో కొంత ఇదిగానే ఉండేది అనమాట. పెట్టిన రోజున తర్వాత మొత్తం తిన్న తర్వాత మళ్ళీ మొత్తం వామిటింగ్ చేసేసుకునేవాళ్ళు. మళ్ళీ మా మిస్సెస్ బాధపడితే మళ్ళీ అదంతా క్లీన్ చేసి మళ్ళీ కర్డ్ రైస్ లేకపోతే రసంతో పెడితే మళ్ళీ అది మంచిగా ఉండేది. అట్లా వాళ్ళకి ఫస్ట్లో తెలియలేదు. తర్వాత మా అమ్మాయికి ఊహ వచ్చిన తర్వాత అప్పుడు ఏంటంటే వాళ్ళకి నాన్ వెజిటేరియన్ కూడా తెలియదు, అది చేపో రొయ్యో మటనో చికెన్ అనేది కూడా తెలియదు, నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ అనేది కూడా తెలియదు. తెలియకముందే వాళ్ళు బయట చిన్నప్పటి నుంచే కూడా అది వామిటింగ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. తర్వాత మా అమ్మాయికి తెలిసింది ఏంటి ఇది చేప, ఇది రొయ్య, ఇది మాంసం చికెన్ అనేది తెలిసింది. తెలిసిన తర్వాత ఇక ఆమె నాకు వద్దంటే ససేమిరా వద్దంటే వద్దనేది అనమాట. ఇక తర్వాత ఆమె ఏం చేసి ముందుకేసేసి నేను తిననంటే తినను, నాకైతే నాకు ఇష్టం లేదని చెప్పేసింది. దాంతో సరే అని చెప్పేసి ఇక మేము కూడా ఎందుకు మరి బలవంతం చేయటం అని చెప్పేసి అప్పుడు కూడా మేము మెడిటేషన్లోకి రాలేదు, మేము మెడిటేషన్ గురించి కూడా తెలియదు. సరే తిన్నంటున్నారు ఎందుకు లేక వాళ్ళని బలవంతం పెడతామని చెప్పేసి చాలాసార్లు వాళ్ళని కొంచెం కొట్టడం కూడా జరిగింది, తింటలేదని చెప్పేసి చాలా ఇచ్చేసినాము మూర్ఖత్వంతో. అప్పుడు తర్వాత ఇక వద్దనుకుని మానేసేసినాము, పిల్లలు ఇద్దరు పెట్టడం మానేసినాం అనమాట. మానేసేసి మేము తింటాము చేసినాము. తిన్న తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ ఏంటంటే నలుగురు కంబైన్గా కూర్చొని తింటూ ఉండేవాళ్ళు. మేము తింటూ ఉంటే కూడా వాళ్ళు చేసి అబ్జెక్షన్ చేసేవాళ్ళు, వాసన వస్తుందని లేకపోతే తినకూడదని అది ఇది అని. నేను అంతా ఉండేవాడిని. అప్పుడు మాకు తెలియదు కాబట్టి ఏంటమ్మా నువ్వు ఇట్లా చెప్తున్నావు, నువ్వు తింటలేదు వదిలేసేసి మళ్ళీ ఎందుకు మమ్మల్ని చేస్తావు, నువ్వు కాలేదు ఇది మా ఇష్టం లేదు వాసన వస్తుందని అంటే నువ్వు సపరేట్గా తిను అని అంటే లేదు నేను తింటాను నలుగురు తిందాం అట్లా అంటూ ఉండేదన్నమాట. సరే అని చెప్పేసి మేము కూడా ఇట్లా తింటా ఉన్న తర్వాత ఇక అప్పుడు ఒకసారి 2008లో మెడిటేషన్ క్లాస్కి వెళ్ళాము. వెళ్ళిన 2-3 రోజుల తర్వాత ఈ నాన్ వెజిటేరియన్ గురించి చెప్పిన తర్వాత వెళ్ళిన వారం రోజులు మధ్యలో ఒక రోజు తిన్నామంటే నెక్స్ట్ వీక్ నుంచి పనిచేసింది కంప్లీట్. 1 వీక్లో మధ్యలో ఒక రోజు తిన్నాను. తర్వాత నెక్స్ట్ వీక్ నుంచి ఇద్దరం కూడా బంద్ చేసినాం, నేను మా మిస్సెస్. మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళే చెప్పారు
ఇప్పుడు ప్రెజెంట్ అయితే మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం మొత్తం శాకాహారులుగా మారిపోయారు.
శాకాహారులు 2008 మార్చి ఫస్ట్ వీక్ తర్వాత మొత్తం శాకాహారులుగా మారిపోయినాం, విత్ ఇన్ కోడిగుడ్డుతో
గుడ్ డెసిషన్ అండి.
సహా ఇక తింటూ మానేసేసినాం అనమాట. అప్పుడు మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు రోజుకు 3-4 గంటలు మేము ధ్యానం చేస్తాం మేడం.
రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు సార్ మీరు?
మార్నింగ్ అయితే 5 to 7, మళ్ళీ ఈవినింగ్ 2 hours అట్లా చేస్తాం.
మీరు ధ్యానం చేసినప్పుడు మీకు ఏమైనా అనుభవాలు ఏమైనా వస్తాయి, స్వానుభవాలు, థర్డ్ I activate అవ్వడం కానీ అలాంటివి ఏమైనా, ఆస్ట్రల్ ట్రావెలింగ్?
థర్డ్ డే యాక్టివేట్ అంటూ అనేది ఏం లేదు, కానీ అనుభవాలు అయితే ఏమి ఉండేవి కాదు. కానీ కాకపోతే ఇట్లా నేను ఒకసారి సిటీ వెళ్ళినప్పుడు చాలామంది అనుభవాలు చెబుతూ ఉంటారు, అయ్యి అట్లా అనుభవం ఇట్లా అనుభవం వచ్చిందని చెప్పేసి అట్లా చెప్తూ ఉంటారు. నాకేంటంటే ఎనర్జీ పాస్ అవుతాం అలాంటిది బాగా తెలుస్తూ ఉంటుంది. మామూలుగా ఎంత ఇదైనా కానీ ఒకవేళ ఈవెన్ ఇప్పుడు వరకు కూడా ట్యాబ్లెట్ అనేది వేసుకోలేదు. ఎంత హై ఫీవర్ అట్లా కాళ్ళు నొప్పులు బాడీ నొప్పి పెయిన్స్ ఏమన్నా ఉన్నా కానీ నేను మెడిటేషన్లోనే తగ్గించుకోవటం తప్పితే మెడిటేషన్ కూర్చుంటే ఇమీడియట్గా మళ్ళీ రిలీఫ్ వచ్చేసేది అనమాట, ఎంత ఫీవర్ ఉన్నా కానీ బాడీ పెయిన్స్ కానీ ఏమన్నా సరే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మా రిలేషన్స్లో ఎవరి దగ్గర నాన్ వెజ్ ఏదన్నా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి మన ఫంక్షన్స్ కాటికి వెళ్తున్నప్పుడు ఇమీడియట్గా అది ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది నాకు. బాడీ పెయిన్స్ రావటం లేకపోతే హెడేక్ రావటం అలాంటిది వస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ మెడిటేషన్లో కూర్చొని కొన్ని కొన్ని సంఘంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని నీటికి అటెండ్ అవ్వాల్సి వస్తుంది కాబట్టి అట్లా వెళ్తూ ఉంటాము. అలాంటప్పుడు కొన్ని ఫేస్ చేస్తున్నాము, ఫేస్ చేసి మళ్ళీ మెడిటేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ రిలీఫ్ వస్తూ ఉంటుంది. అయితే ఇట్లా ఏంటి ఇట్లా మా చాలామంది అనుభవాలు చెబుతున్నారు కదా, మనకు అనుభవం రావట్లేదని చెప్పేస్తే ఒకసారి షిరిడి వెళ్ళినాం అనమాట. షిరిడి మా ఫ్రెండ్స్ ముగ్గురు, మేము బీడీఎల్ ఎంప్లాయీస్ ముగ్గురు షిరిడి వెళ్ళినప్పుడు షిరిడీలో కూర్చున్నాను, నాకు ఏమైనా అనుభవం రావాలి, మరి చాలామందికి అనుభవం వస్తుందని చెప్పేసి మెడిటేషన్లో కూర్చున్నప్పుడు మెడిటేషన్లో ఏమొచ్చిందంటే ఒక పిరమిడ్ మాస్టర్ ఎమ్మెల్యే అయితే ఎంత ఘనంగా సన్మానం జరుగుతూ ఉంటుందో అని చెప్పేసి అప్పుడు ఒక పిరమిడ్ మాస్టర్ ఎమ్మెల్యే అయినట్టుగాను అసెంబ్లీకి వెళ్తూ ఉంటే అటుపక్క ఇటుపక్క రోడ్డు బారు 2-3 కిలోమీటర్ల వరకు స్టూడెంట్స్ పిల్లలు డ్రెస్ వేసుకుని స్కూల్ డ్రెస్సులు వేసుకుని వాళ్ళు క్లాప్స్ కొట్టడం, పూలు చల్లటం ఇదంతా ఉందన్నమాట. ఓహో, అందుకని మా పత్రిజీ గారు చెప్పారు పిరమిడ్ మాస్టర్ ఎమ్మెల్యేలు కావాలని చెప్పేసి. అంటే ఎమ్మెల్యేలతో ఒక శాకాహారి ఎమ్మెల్యే అయితే ఇంత ఘనంగా ఉంటుందా అనేది నాకు అనిపించింది. ఆ మెడిటేషన్ అలా వచ్చిందనమాట నాకు. అట్లా చాలా అద్భుతమైన మెడిటేషను. ఇంకోటి ఏంటంటే ఇక మామూలుగా మెడిటేషన్లోకి వస్తే ఎలాంటి ఈవెన్ హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా సరే రిలీఫ్ చేసుకోవచ్చు అనమాట.
మీరు బుక్స్ ఏమైనా చదువుతూ ఉంటారా సార్?
బుక్స్ చదువుతూ ఉంటాను మేడం.
మీకు బాగా నచ్చిన, మిమ్మల్ని ఇన్స్పిరేషన్ చేసిన బుక్?
నాకు బాగా నచ్చిన బుక్స్ అంటే పత్రిజీ గారిది జీవిత జయం ఒకటి బాగుంటుంది. ప్లస్ మళ్ళీ ఇప్పుడు ఇది మన ఈ మధ్యన మీ న్యూటన్ గారి బుక్స్ కొన్ని చదువుతూ ఉంటాను, ఓషో గారి బుక్స్ కూడా చదువుతూ ఉంటాను. చాలా అద్భుతంగా ఉంటాయి ఓషో గారి కాడ.
మీరు
అట్లా మళ్ళీ తటవర్తి వీర్రావు గారి కాడ జీవిత
చదివిన బుక్లో ప్రజలకి అలాగే సొసైటీకి అందరికీ ఉపయోగపడే ఒక మంచి వర్డ్స్ ఏదైనా ఒక బుక్లో నుంచి మీకు బాగా నచ్చిన పాయింట్ ఏదన్నా చెప్పండి.
నచ్చిన పాయింట్స్ అంటే ఇప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం అని చెబుతున్నారనమాట. ఆరోగ్యం ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క హింసించి జీవుల్ని హింసించి ఈ మంచిగా అవి కాడ మనలాగా బతకటానికి వచ్చిన ఈ భూమి మీదకి వచ్చినప్పుడు వాటిని హింసించి నానా రకాలుగా హింసించి తినటం వల్ల ఏమవుతుందంటే మన అనారోగ్యానికి ఇదే నాన్ వెజిటేరియన్ వల్ల అనారోగ్యం పాలయ్యి మనకి హాస్పిటల్లో ఇదవటం, జాయిన్ అవటం ఇలాంటివన్నీ. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మనం లైన్లో ఉండి ఆడు ఎలాగానే వాడు మటన్ షాప్లో లైన్లో ఉండి నిలబడి చేసుకుని వాటిని తిని మళ్ళీ రోగాలు పాలయ్యి మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ అయిపోయి డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కుని మళ్ళీ డబ్బులు పెట్టి ఆ జబ్బులను నయం చేసుకోవాల్సి వస్తుందన్నమాట. అంత దుస్థితి వచ్చింది. నేను చెప్పేది ఏంటంటే నాన్ వెజిటేరియన్ మానేస్తే వెజిటేరియన్ అనేది చాలా మంచి భోజనం అనేది నేను చెప్పగలను. చాలా ఎందుకంటే అనుభవపూర్వకంగా నేను చెబుతున్నాను అనమాట.
మీరు శాకాహార ర్యాలీలో వాటికి పార్టిసిపేట్ చేస్తారా సార్?
శాకాహారులు హైదరాబాద్లో ఎక్కడ శాకాహార ర్యాలీ జరిగినా వెళ్తూ ఉంటాం, దగ్గర దగ్గరలో మ్యాక్సిమం వెళ్తూ ఉంటాము. తర్వాత మా ఊర్లో కాడ ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఒక 20 మెంబర్స్ అట్లా వెళ్ళి శాకాహార ర్యాలీ కాడ రేవతి మేడం గారి ఆధ్వర్యంలో వెళ్ళి అక్కడ పెందూరులో మా పుట్టిన స్థలంలో చేసినాం అనమాట. ఒకరోజు ఇక్కడి నుంచి ఒక 20 మెంబర్స్ వాళ్ళు వచ్చారు. వచ్చి అక్కడ అద్భుతంగా అంతా రేవతి మేడం గారు వాళ్ళ హస్బెండ్ వాళ్ళు వెంకటస్వామి గారు వీళ్ళే మంచి అక్కడ సపోర్ట్ చేశారు, ఫుల్ సపోర్ట్ చేశారు. అకామిడేషన్ మేడం కాడ రేవతి మేడం గారి ఇంటి దగ్గర అకామిడేషన్ చేశారు. ఈ సందర్భంగా మేడం కాడ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ
ఓకే అండి. అయితే మీరు ర్యాలీలు చేసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ర్యాలీ చేసినప్పుడు ఏంటంటే ఒకవేళ నాకు మామూలు ఎక్కడ లేని ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది అనమాట.
మిమ్మల్ని మీరు చెక్ చేస్తున్నప్పుడు?
చాలా మంచి ఇది వస్తూ ఉంటుంది ఎనర్జీస్ ఆ ర్యాలీ చేసినప్పుడు. అదో రకమైనటువంటి ఫీలింగ్ అనమాట. చాలా హ్యాపీ, ఫుల్ హ్యాపీనెస్ వస్తూ ఉంటుంది. ర్యాలీలు అనేది చాలా అద్భుతమైనటువంటి ఒక పని అనమాట. అది ర్యాలీలు కానీ అంటే మనం మెడిటేషన్ కంటే కాడ ర్యాలీలో కాడ ఇంకా ఎక్కువ ఎనర్జీని మనం తీసుకోగలుగుతాం అనమాట.
పౌర్ణమి అమావాస్య ధ్యానాలు చేస్తూ ఉంటారా సార్?
పౌర్ణమి అమావాస్య ధ్యానాలు చేస్తూ ఉంటాం. అప్పుడప్పుడు పౌర్ణమికి అమావాస్యకి ఇక్కడ మన కట్టాలు మహేశ్వర మహాపిరమిడ్కి వెళ్ళి అక్కడ గ్రూప్ మెడిటేషన్లో అక్కడ చేస్తూ ఉంటాము. లేకపోతే మీర్పేట పిరమిడ్ సెంటర్లు ఉన్నాయి, చాలా సెంటర్లు ఉన్నాయి అన్నమాట. మీర్పేట ఏరియాలో చాలా అద్భుతమైనటువంటి పిరమిడ్స్ ఉన్నాయి. రాములు గారు అని చెప్పేసి త్రిమూర్తి పిరమిడ్ సెంటర్ ఒకటి, అట్లాగే పక్కన ఉషా మేడం వాళ్ళు ఉన్నారు, ఆ మేడం కాడ ఒకటి రామలింగేశ్వర పిరమిడ్ అని కట్టారు. అట్లాగే మళ్ళీ ఇక్కడ మాకు దగ్గరలోనే బాలాజీ నగర్ ఒకటి ఉంది, మళ్ళీ త్రివేణి నగర్ ఉంది. అట్లా మీర్పేట సెంటర్లో కాకుండా పక్కన మళ్ళీ 1 కిలోమీటర్ దూరంలో వీళ్ళు కూడా దొరైస్వామి గారు వాళ్ళు, మళ్ళీ శోభా మేడం శైలు గారు అని చెప్పేసి వాళ్ళు, కృష్ణవేణి మేడం వాళ్ళు బాలాజీ నగరే, సాయినగర్. అట్లా అద్భుతమైన పిరమిడ్స్ కట్టారు. వీళ్ళు ఎక్కడ ఏ ప్రోగ్రామ్ ఉన్నా కానీ అటెండ్ అవుతూ ఉంటాం. ప్రతిసారి నెలలో 4-5 ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ప్రతి పిరమిడ్లో కూడా ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుంది. అన్ని పిరమిడ్లో క్లాసెస్కి అటెండ్ అవుతాం. అట్లాగే గ్రూప్గా అందరం కూడా శాకాహార ర్యాలీలు పాల్గొంటూ ఉంటాం. శాకాహార ర్యాలీలు కూడా అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. చుట్టుపక్కల కాలనీలు అన్నింటిలో కూడా జరుగుతూనే ఉంటాం.
ప్రస్తుతానికి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అజంతా సెకండ్ గేట్లో మనం ఉన్నాం సార్.
అవును మేడం.
మౌనధ్యాన మహాయజ్ఞంలో రెండో రోజులో ఉన్నాము.
అవును,
మీరు ఇక్కడికి ఈ రోజే వచ్చారు కదా? ప్రజెంట్ నిన్నే వచ్చారు సార్.
లేదు నిన్నే వచ్చిందండి. నిన్న వచ్చిన ఈరోజు కాడ.
మార్నింగ్ మెడిటేషన్లో మీరు పార్టిసిపేట్ చేశారా సార్?
అవునవును చేద్దాం.
5 to 8కి సంగీతం వేణునాద ధ్యానం మీకు ఎలా అనిపించింది సార్ ఆ 3 గంటలు?
చాలా అద్భుతంగా అనిపించింది మేడం. 5 to 8 అద్భుతంగా అనిపించింది. మళ్ళీ 10 to 11 చేయించారు కదా, అది కూడా చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా మంచిగా ఉంది. మ్యూజిక్ మెడిటేషన్ అనేది అల్టిమేట్గా పత్రి గారు చెప్తూ ఉంటారు కదా, మ్యూజిక్ మెడిటేషన్ చేయాలి, మార్నింగ్ కంపల్సరీ రావాలని చెప్పేసి పత్రి గారు కూర్చో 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 అంటారు కదా, అది కూడా మంచిగా చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళ స్పీచ్ కూడా పత్రిజీ గారు అదే చెప్పారు, చాలా అద్భుతంగా అనిపించింది. అట్లాగే మేము కత్తాలో జరిగినప్పుడు కూడా కంపల్సరీ వెళ్తూ ఉంటాం మార్నింగ్ మెడిటేషన్కి. ఎక్కువగా 90% మార్నింగ్ మెడిటేషన్కి వెళ్తూ ఉంటాం అనమాట, వెళ్ళి అటెండ్ అవుతూ ఉంటాము. ఇక అమావాస్య పౌర్ణమి ధ్యానాలు అయితే మా మీర్పేట సెంటర్లోనే ఏదో పిరమిడ్ సెంటర్లో జరుగుతూ ఉంటాయి. అక్కడ అమావాస్య పౌర్ణమి ధ్యానాలు అటెండ్ అవుతూ ఉంటాం. ఒక్కోసారి కట్టాలకు వస్తూ ఉంటాం పౌర్ణమి ధ్యానాన్ని. మొన్న బుద్ధ పౌర్ణమికి కట్టాలు వెళ్ళాం అనమాట.
సార్, కొన్ని ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు హైదరాబాద్లో ఉంటున్నారు. కొన్ని మారుమూల పల్లెటూళ్ళల్లో, గ్రామాల్లో ఇప్పటికీ కూడా చాలామంది అనాగరికంగా అమ్మవారి పేరు చెప్పేసి మేము అమ్మవారికి మొక్కుకున్నాం పెళ్లి రోజులని, పుట్టినరోజులని, ఫంక్షన్లని అదొక వేడుకలాగా చేస్తున్నారు.
అవును అవును
జంతువుని చంపేసేసి అది కరెక్ట్ అంటారా సార్ వేడుకలు చేసుకోవడం?
అవును,
ఒక జీవిని
అది అజ్ఞానం మేడం, అది అజ్ఞానం తెలియక ఇప్పుడు అలా మంది ఇప్పుడు మేము కూడా ఇప్పుడు అట్లా చేసి వచ్చిన వాళ్ళమే.
మా పూర్వీకులు మొక్కుకున్నారు.
ఎందుకంటే మాకు చెప్తున్నాను కదా, మా పిల్లల కాడ బలవంతంగా కొట్టి తినిపించిన రోజులు కూడా ఉన్నాయి, తెలియదు బలం అని చెప్పేసేసి. అట్లాగే అమ్మవారికి ఏదో బలం అది ఇది అని చెప్పేసేసి మన అమ్మవారికి మొక్కుకుంటే మంచిగా ఇది అవుతుంది, నేను గొర్రెనిస్తే ఇది అవుతుంది, పిల్ల కోడినిస్తే పని అవుతుంది అని చెప్పేసి మనం మొక్కుంటూ ఉంటాం. అదంతా కూడా అజ్ఞానమేనమాట. మనకి జ్ఞానం లేకపోతే మూలాన్ని వాటిని బలిస్తున్నాము. ఎందుకంటే దానికంటే మించిన పాపం మరి ఇంకొకటి లేదు. ఒక జీవిని చంపించేటువంటి మనకు చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే ఎంతో బాధపడుతూ ఉంటాం, మన పిల్లలకి ఏదైనా చిన్న దెబ్బలు తగిలితేనే ఎంతో బాధపడుతూ ఉంటాం. అలాంటిది దాన్ని మన ప్రాణం పోదు. ఏదో ఇంత బాడీలో 5, 5.5 అడుగులు 6 అడుగులు బాడీలో చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే అంత బాధపడినప్పుడు దాన్ని పీకను కొరికి చంపేసేసి ఆ విధంగా హింసించడం అనేది అది ఎంతవరకు కరెక్ట్? అది చాలా అజ్ఞానంతో కూడుకున్నదనమాట.
మూర్ఖత్వం ప్లస్ అజ్ఞానం రెండు కలిపి చేసేది అదంతా కాదు. అమ్మవారికి బలి ఇవ్వటం, ఏ అమ్మవారు కూడా తన బిడ్డ ఈ భూమి
అమ్మవారికి ఏం పెట్టాలంటారు? ప్రస్తుతం సమాజానికి మీరు ఇవ్వాల్సిన సందేశం ఏంటి?
మీద ఉన్న
ఆ రక్త మాంసాలు కాకుండా చక్కగా అమ్మవారికి పాల పొంగళ్ళు.
ఒకటి మేడం, భూమి మీద ఉన్న ప్రతి జీవి కూడా అమ్మవారి బిడ్డలే. ఏ తల్లిదండ్రులు కూడా వాళ్ళ బిడ్డని బలి తీసుకోవాలని ఎవరు అనుకోరు. అలాంటిది బలి ఎట్లా అడుగుతుంది అమ్మవారు? ప్రతి జీవి కూడా అమ్మవారి బిడ్డలేనమాట ఈ భూమి మీద వచ్చేసి.
మరి కొంతమంది మనుషుల మీదకి అమ్మవారు వచ్చి నాకు అమ్మవారు అడిగింది మాకు మేకను బలి ఇవ్వమంది, కోడిని ఇవ్వమంది, లేకపోతే అమ్మవారు ఆగ్రహిస్తారు.
అవన్నీ కూడా కల్పితాలు అవన్నీ కూడా కల్పితాలు అట్లా ఇచ్చేస్తూ ఉంటారు ఉద్రేకంతో. ఇప్పుడు ఇవాళ రేపట్లో అవన్నీ కూడా అదేంటంటే అనాగరికత వల్ల అట్లా ఇదైంది అప్పుడు. ఇప్పుడు అలాంటిదని ఇప్పుడు చాలా మార్పు వస్తుంది అక్కడ భూమి మీద కూడా చాలా మార్పు వస్తుంది. అప్పుడు అందరు చేంజ్ అవుతున్నారు. తర్వాత అమ్మవారికి ఏమి ఇవ్వాలని అంటే ఏమీ లేదు. ప్రతి టెంపుల్లో అక్కడ కూర్చొని మెడిటేషన్ చేస్తే ఇక అంతకంటే ఎనర్జీస్ ఏం లేదు, అమ్మవారికి ఇవ్వాల్సింది ఏమీ లేదు. అమ్మవారు ఏంటంటే ప్రతి అజ్ఞానికి ఇప్పుడు తల్లిదండ్రులు మనమైనా మనం ఏం కోరుకుంటాం, మన బిడ్డల్ని ఎవడన్నా కొంచెం ఎవడన్నా తప్పు చేస్తాం అనుకో, మంచి మంచి మార్గంలో రావాలని కోరుకుంటాం.
జ్ఞానులుగా తయారవ్వాలి.
అజ్ఞానంగా చేస్తా ఉంటే రేయ్ నువ్వు కొంచెం జ్ఞానం తెచ్చుకోరా, ముందు బుద్ధి తెచ్చుకోరా, నీకు బుద్ధి లేదా అని అంటాం. బుద్ధి లేని ఏమంటాం, బుద్ధి తెచ్చుకోరా అని అంటూ ఉంటాము. చెడు చేష్టలు చేస్తా ఉంటే మంచి చేష్టలు చేయరా, మంచి పనులు చేయరా అంటూ ఉంటాం. అమ్మవారు కూడా అదే కోరుకుంటుంది అనమాట. అజ్ఞానంతో మనం ఇచ్చే ఇవన్నీ కూడా మార్పు రావాలి, నా పిల్లల్లో మార్పు రావాలి, నా ప్రజల్లో మార్పు రావాలని కోరుకుంటుంది.
ఓకే సార్, ఇంకేమన్నా చెప్తారా సార్?
ఇంకా అన్నీ మంచి మేడం. మా మిస్సెస్ కాడ ధ్యానం చేస్తుంది, ఆమె దగ్గర దగ్గర 5-6 గంటలు చేస్తుంది రోజు కంపల్సరీ. ఆమె హెల్త్ ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉన్న కాడ తట్టుకుని ఇప్పుడు వరకు ఆమె చేసిందంటే కేవలం ఆమె ఈ యొక్క శక్తిని ఎనర్జీని తీసుకుంటుందంటే ఈ యొక్క ధ్యానం వల్లే. ఆమె ఇంతవరకు లేకపోతే అసలు ఆమె ఎప్పుడూ బాడీ వెకేట్ చేసి వెళ్ళిపోయేది. ఈ ధ్యానం వల్ల కాడ ఇప్పుడు వరకు కూడా ఆమె నిలబడగలిగిందంటే ధ్యాన శక్తితోనే. నేను చెప్పేది ఏం లేదు, ప్రజలందరికీ వెజిటేరియన్ భోజనం తీసుకోండి, ధ్యానం చేయండి. మనం సంకల్ప శక్తి ఎక్కువగా మంచిగా అభివృద్ధి చెందుద్ది. ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. మనం దుఃఖ నివారణ దీనికి వెళ్తాం అనమాట. దుఃఖం లేనటువంటి స్థితికి చేరుకుంటూ ఉంటాం. ఎలాంటి దుఃఖం లేకుండాను హాయిగా ఆత్మానందంతో మనం చేసుకుంటాం, బ్రతకగలుగుతాం అనమాట.
ఓకే సార్, మీ అమూల్యమైన సమయాన్ని మా AMC అహింస మెడిటేషన్ ఛానల్కి కేటాయించి ఎంతో అద్భుతమైన విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు, మా ప్రేక్షకులకు షేర్ చేసుకున్నందుకు మీకు ధన్యవాదాలు sir. Thank you, thank you.
Thank you madam,
అలాగే దయచేసి అందరూ AMC అహింస మెడిటేషన్ ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి sir. Thank you,
thank you madam, thank you. మరి ఇంకొకసారి అహింస మెడిటేషన్ ఛానల్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత అభివందనాలు. Thank you, thank you very much.
thank you sir.